శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే పదిహేడు శుక్రవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి గొప్ప శుభ ఫలితాలు ఉన్నాయి. తెలియని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే అపార్థ నష్టం జరిగే అవకాశం ఉంది. ప్రత్యర్థులు చురుగ్గా ఉంటారు. ఉద్యోగులకు ఆశించిన హోదాలు దక్కే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువర్గంలో పెళ్లి సంబంధాలు ఖాయమయ్యే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కొన్ని ముఖ్యమైన ప్రయత్నాలు, వ్యవహారాలు సఫలమవుతాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. కుటుంబ వ్యవహారాలు సఫలవంతమవుతాయి. కుటుంబంలో ఆనందోత్సాహాలు చోటు చేసుకుంటాయి. పుష్యమి నక్షత్రం వారు ఆర్థికంగా మంచి ప్రయోజనం పొందుతారు. ఏది మొదలుపెట్టినా అందులో శీఘ్ర విజయం ఉంటుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. తల్లిదండ్రులపై ఎక్కువ దృష్టి పెట్టండి. మీరు ఉద్యోగం చేస్తున్నట్టయితే మీ పనికి ప్రశంసలు అందుకుంటారు. ఇంట్లో నిశ్శబ్ద వాతావరణం ఉంటుంది. అంతేకాకుండా మీకు తర్వాత ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు భార్యాభర్తల మధ్య మంచి సంబంధం ఉంది. సిరి సంపదలు సమకూరుతాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. దైవబలం కాపాడుతుంది. ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి. గృహంలో శుభం జరుగుతుంది. ఆత్మీయులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. దూరపు బంధువుల నుంచి మీరు అసమ్మతిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగంలో సహోద్యోగుల సహకారం పొందుతారు. మీ బాధ్యత సకాలంలో పూర్తి చేసుకోగలరు. పిల్లల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అధికారులతో గౌరవించబడతారు. పట్టుదలతో కొన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయడం మంచిది. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. దినచర్యలో మార్పులు వస్తాయి. ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. ఖర్చులు అధికమవుతాయి. ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. స్థిరాస్తి పెరుగుతుంది. నిరుద్యోగులు శుభ సమయం. ఉద్యోగ ప్రశంసలు అందుకుంటారు.
కుటుంబ మద్దతు లభిస్తుంది. ఇతరుల పనిలో జోక్యం చేసుకోకండి. సోమరితనం వద్దు. రాజకీయ అడ్డంకులు తొలగుతాయి. ఆర్థిక మూలాలు పెరుగుతాయి. నవగ్రహ స్తోత్రాలు పఠించండి, అంతా మంచి జరుగుతుంది. పెట్టుబడి విషయంలో కుటుంబ పెద్దల సలహాలు తీసుకోవటం మంచిది. వ్యాపారస్తులు విజయాన్ని సాధిస్తారు. కొత్త ప్రణాళికలు అనుభవానికి రావచ్చు. అనారోగ్య సమస్యలు వెంటాడే అవకాశం ఉంది. వ్యాపారంలో ఆకస్మిక లాభాలుంటాయి. భయాందోళనల కారణంగా పనిలో వేగం మందగించవచ్చు. అనవసర ఖర్చులు పెరగచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాలు పఠించండి, అంతా మంచి జరుగుతుంది. మరియు సుబ్రహ్మణ్య ఆరాధన శుభప్రదం. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.